సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. మండలంలోని పెద్ద చీకోడు గ్రామంలో చెరువులో స్నేహితులతో కలిసి ఈతకు వెళ్లిన యువకుడు మృత్యువాత పడ్డాడు. గ్రామానికి చెందిన తౌడబాబు అనే యువకుడు స్నేహితులతో కలిసి చెరువులో సరదాగా ఈతకు వెళ్లడం జరిగిందని, అదే సమయంలో జేసీబీ గుంతలు ఉండడంతో ఒక్కసారిగా జేసీబీ గుంతలో యువకుడు పడిపోవడం జరిగిందని స్థానికులు వెల్లడించారు. గమనించిన తోటి స్నేహితులు యువకుణ్ణి కాపాడే ప్రయత్నం చేసినప్పటికీ ఫలితం లేకుండా పోయిందన్నారు. అనంతరం గ్రామస్తులు చెరువులో గాలింపు చేపట్టడంతో బాబు మృతదేహం లభ్యం కావడం జరిగిందన్నారు. యువకుడి మృతితో గ్రామంలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. అనంతరం పోలీసులకు స్థానికులు ఫిర్యాదు చేశారు.
కొడుకైన తవడ ఏగొండ కొడుకు తవడ బాబు మరి ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకు మరి స్నానానికని చెర్లకెళ్ళడం జరిగింది. ఆ చెరువులో మరి ప్రమాశ ప్రమాదవశాత్తు జేసీబీ గుంత ఉండే ఆ గుంతలో ఇరుక్కొని చనిపోయిండు. మరి గరీబు ఎస్సీ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి. మరి అవి ఆ కుటుంబాన్ని ఎవరు లేరు, ఒకటే ఒక కొడుకు. మరి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, ప్రభుత్వం ఆర్థిక సాయం చేసి ఆ కుటుంబాన్ని ఆదుకో ఆదుకోవాలని కోరు.